హాయ్ ఫ్రెండ్స్, టైలరింగ్ చేసే బిగినర్స్ కోసం మరో టిప్ అయితే చెప్తున్నాను. ఇలా లోపల లంగాలకు స్టిచ్చెస్ వేసుకునేటప్పుడు ఫస్ట్ ఇక్కడ నడుము దగ్గర చిన్న కట్లా ఉంటుంది కదా, ఓపెన్ లాగా, ఈ కుట్టునైతే ఫస్ట్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే రోజు చూసేసేయచ్చు. ఈజీగా టైం వేస్ట్ లేకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. ఈ ఫెస్టివల్ సీజన్లో మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. కటింగ్ స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. ఈ స్టిచ్ని అయితే ఫస్ట్ వేసేసుకొని తర్వాత దీని తర్వాత స్టిచ్ని అయితే నెక్స్ట్ వేసుకోవాలి. అది మీరు ఏ సైడ్ అయినా తీసుకోండి, దీనికి అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా ఎటు సైడ్ అయినా ఒక స్టిచ్ని తీసుకోవచ్చు. ఆ తర్వాత దాని పక్క స్టిచ్ని మాత్రమే తీసుకోవాలి. అలా వరుసగా తీసుకుంటూ కుట్టుకుంటూ పోతే కన్ఫ్యూజ్ అవ్వకుండా, మధ్యలో స్టిచెస్ మిస్ అయిపోకుండా అన్ని కుట్లకి కన్ఫ్యూజ్ లేకుండా కుట్లయితే వేసేసుకోవచ్చు. వెతుక్కోకుండా ఇది వేసామా అది వేసామా అని లేకుండా. Please like.